అటు ఐఏఎస్ ఆఫీసర్కి సంబంధించిన బంగళాలు కానీ, మినిస్టర్స్ బంగళాలు, జడ్జెస్ బంగళాలను విజిట్ చేయడం జరిగింది. వర్క్ ఎంతో వేగవంతంగా జరుగుతూ ఉంది. ఏదైతే వాళ్ళు టార్గెట్ ఇచ్చారో మార్చి థర్టీ ఫస్ట్ కల్లా కంప్లీట్ చేసేటట్టుగా, ఏప్రిల్లో వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసేటట్టుగా ప్లాన్ చేశాము. ఆ విధంగా ఈరోజు తీసుకుంటే ఈరోజు మొత్తం అమరావతి క్యాపిటల్ సిటీలో అధికారుల కోసంగా మొత్తం నాలుగు వేల ఇరవై ఆరు బంగ్లాలు కావచ్చు, హౌసెస్ కడుతున్నాం. నాలుగు వేల ఇరవై ఆరు. అందులో ప్రిన్సిపల్ సెక్రటరీస్కి ఒక ఇరవై ఐదు, సెక్రటరీస్కి ఒక తొంభై, మినిస్టర్స్కి ఒక ముప్పై ఐదు, జడ్జెస్కి ఒక ముప్పై ఆరు, నూట ఎనభై ఆరు బంగళాలు ఇండివిజువల్ హౌసెస్. అదేవిధంగా ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీకి పన్నెండు టవర్లతో రెండు వందల ఎనభై ఎనిమిది హౌసెస్ కడుతున్నాం. అదేవిధంగా ఆల్ ఇండియా సర్వీస్ ఆఫీసర్స్కి ఆరు టవర్లలో నూట నలభై నాలుగు హౌస్ కడుతున్నాం. ఎన్జిఓస్కి ఇరవై ఒక్క టవర్స్లో వెయ్యిన్ని తొమ్మిది వందల అరవై ఎనిమిది హౌసెస్ కడుతున్నాం. అదేవిధంగా gazetted officer type one, type two ఎనిమిది టవర్లలో ఏడు వందల ఇరవై హౌసెస్ కడుతున్నాం. అదేవిధంగా గ్రూప్ డి ఆఫీసర్స్ ఆరు టవర్సు ఏడు వందల ఇరవై మంది కడుతున్నాం. మొత్తం ఏదైతే ఇండివిజువల్ హౌసెస్ బంగ్లాలు కాకుండా మూడు వేల ఎనిమిది వందల నలభై అపార్ట్మెంట్ మోడల్లో హౌసెస్ కడుతున్నాం. సో బంగ్లాలు తర్వాత అపార్ట్మెంట్ మోడల్ కట్టే హౌస్ అన్నీ తీసుకుంటే నాలుగు వేల ఇరవై ఆరు. ఇవన్నీ కూడా ఎంతో వేగవంతంగా జరుగుతున్నాయి. మీకు అందరికీ తెలిసిందే, ఈ సంవత్సరం వర్షాలు అధికంగా రావటం, నాలుగు నెలలు అయితే ఆల్మోస్ట్ వర్క్ పూర్తిగా చేయలేకపోయారు. వర్షాలు పోయిన తర్వాత అన్ని వర్క్స్ టేకప్ అయినాయి. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ, డ్రింకింగ్ వాటర్ కానీ, రోడ్, తర్వాత వచ్చి యూజీడీ కానీ, తర్వాత ఎలక్ట్రికల్ కేబుల్స్ కానీ అండర్గ్రౌండ్, అదేవిధంగా టెలిఫోన్ కేబుల్స్ కానీ, సెంటర్ డివైడర్ కానీ, బఫర్ ఏరియా గ్రీనరీ కానీ, ఈవెన్ గ్రీనరీ కూడా స్టార్ట్ అయింది. ఈ విధంగా అమరావతి క్యాపిటల్ సిటీలో ఏదైతే మూడు వందల అరవై కిలోమీటర్లు ట్రంక్ రోడ్స్, పదిహేను వందల కిలోమీటర్లు లేఅవుట్స్ రోడ్స్ ఇవన్నీ స్టార్ట్ అయినాయి. వాటితోటే ఈ హౌసెస్ కూడా వేగవంతంగా ఇక్కడ కావాల్సిన మౌలిక మౌలిక వసతులు road, drains, water, electrical work కూడా స్టార్ట్ చేశారు. అదేవిధంగా క్లబ్ హౌసెస్ అనేవి కూడా స్టార్ట్ చేశారు. ఇవన్నీ కూడా మార్చి థర్టీ ఫస్ట్కి పూర్తయ్యేటట్టుగా ప్రణాళికలు రచించడం జరిగింది. ఈరోజు నేను యాక్చువల్గా మినిస్టర్స్ బంగళాలు ఏదైతే ఉన్నాయో ముప్పై ఐదు విజిట్ చేస్తే ఇరవై ముప్పైలో ఇరవై ఐదులో బ్రిక్ వర్క్ అదంతా కంప్లీట్ అయిపోయి ప్లాస్టింగ్ కూడా మేజర్ అయిపోయింది. మరొక పదిహేనులో యాక్చువల్గా కొంత బ్రిక్ వర్క్, మిగతా ఐదిట్లో కూడా వర్క్ జరుగుతుంది. అదేవిధంగా రోడ్ నెట్వర్క్ కూడా వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ అది కూడా జరుగుతుంది. అదేవిధంగా ఆల్ ఇండియా సర్వీస్ ఆఫీసర్స్ బంగ్లాలు తీసుకుంటే దానికి సంబంధించి కూడా యాక్చువల్గా ఆల్మోస్ట్ మెజారిటీ స్లాబ్స్ అయిపోయినాయి, బ్రిక్ వర్క్ కూడా అయిపోయింది, ప్లాస్టిక్ వర్క్ కూడా చాలా అయిపోయి ఫినిషింగ్ వర్క్ వచ్చారు. ఏది ఏమైనా ఏదైతే ఈ ప్రభుత్వం మూడు సంవత్సరాల్లో మొత్తం Amaravati capital city works, trunk roads కానీ, లేఅవుట్స్ కానీ, అధికార భవనాలు కానీ, లేదా మన టవర్స్ ఐదు టవర్స్ ఏవైతే ఉండే అడ్మినిస్ట్రేటివ్ టవర్స్ ఐదు టవర్స్ కానీ, అదేవిధంగా అసెంబ్లీ కానీ, హైకోర్టు కానీ పూర్తి చేసి ప్రజలకు అంకితం చేయడం జరుగుతుంది.
సార్ ఇప్పుడు అన్నీ మార్చి అన్నీ కానీ సార్ టార్గెట్ నాలుగు వేల ఇరవై ఆరు దఫ దఫాలుగా అవుతుంది.
ఆ నాలుగు వందలు తప్ప మిగతా అన్ని మార్చి ఎండింగ్ అవుతుంది. ఆ ఐదు వందలు కూడా ఎందుకంటే ఏదైతే మన ఆఫీసర్స్కి నాన్ గెస్టెడ్ ఆఫీస్కి
అందరూ విల్లింగ్లో ఉన్నారు సార్ ఇక్కడికే వచ్చి ఉండడానికి. ఎవరైనా విజయవాడలో ఉండి ఇక్కడికి వచ్చి వెళ్తారు అలా ఏమైనా ఉందా?
ఇవన్నీ ఆఫీసర్ల కోసం కట్టాము. ఇది జిఐడికి హ్యాండ్ ఓవర్ చేస్తాం. వాళ్ళు యాక్చువల్గా ఏంటంటే అధికారులు హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది.